నమస్తే, welcome to our channel. I A S, I P S వంటి అఖిల భారత సర్వీసుల్లోని అధికారులు ఎలా పనిచేయాలి? అత్యున్నత నైతిక ప్రమాణాలు పాటిస్తూ విధి నిర్వహణలో నీతిగా, నిజాయితీగా ఉండాలి. రాజకీయంగా తటస్థంగా మెలుగుతూ ఉద్యోగ బాధ్యతలను న్యాయబద్ధంగా నిర్వర్తించాలి. పారదర్శకత, జవాబుదారీతనాలకు కట్టుబడి ప్రజలతో మర్యాదగా ప్రవర్తించాలి. ముఖ్యంగా బలహీన వర్గాల పట్ల సానుభూతిని ప్రదర్శించాలి. ఇవన్నీ కేవలం ప్రజాకాంక్షలు మాత్రమే కాదు, ఐఏఎస్ ప్రవర్తనా నియమావళిలోని కొన్ని కీలక అంశాలు కూడా. అయితే స్వార్థ రాజకీయ శక్తులతో అంటకాగుతూ ప్రజా ప్రయోజనాలకు పాతరేస్తున్న ప్రబుద్ధాధికారులే ప్రస్తుతం ఎక్కువగా పోగుపడ్డారు. గడిచిన ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అడుగులకు మడుగులొత్తిన పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు చట్టాలు, రాజ్యాంగ నిబంధనలకు కాలదన్నారు. ఏపీలో పనిచేసిన అధికారులెందరో గతంలో ఉన్నత స్థానాలకు ఎదిగారు. కానీ ఇక్కడి ఐఏఎస్లను నేడు ఢిల్లీలో చులకనగా చూస్తున్నారని సీఎం చంద్రబాబు తాజాగా వ్యాఖ్యానించారు. వేరుపురుగుల వంటి వారి వల్ల మొత్తం వ్యవస్థకు దుష్కీర్తి దాపురిస్తుందని ఏపీ ముఖ్యమంత్రి ఆవేదన చెందడం చూస్తుంటే ఈ వ్యాఖ్యలే అద్దం పడుతున్నాయి. ఐఏఎస్లపై ప్రజా విశ్వాసం అడుగంటిపోయిందంటూ ఏపీ రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్సి సిసోడియా సైతం మొన్న ఆవేదనాత్మకంగా స్పందించారు. అందులో అవాస్తవమేదీ లేదు. వృత్తి నిబద్ధత, నిష్పాక్షికతలకు ఏనాడైతే అధిక శాతం అత్యున్నత అధికారులు నీళ్లు వదిలేశారో ఆనాడే సివిల్ సర్వీసులపై ప్రజల్లో నమ్మకం, గౌరవం సన్నగిల్లిపోయాయి. ప్రభుత్వ ఖజానాకు భారీగా గండి కొడుతూ సుపరిపాలనకు ఆటంకమవుతున్న అవినీతిని నిర్మూలించడంలో కఠినంగా వ్యవహరించాలని సుప్రీంకోర్టు నిరుడు ఉద్బోధించింది. ప్రజాపాలనలో అక్రమాలకు తావు లేకుండా చూడాల్సిన ఉన్నతాధికారులే మేతలకు అలవాటు పడితే ఇక అవినీతిని అరికట్టేదెవరు? ఛత్తీస్గఢ్లో రెండు వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణంతో సంబంధం ఉందంటూ అనిల్ టుటేజా అనే విశ్రాంత ఐఏఎస్ అధికారిని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇటీవలే అరెస్ట్ చేసింది. అవినీతి కేసుల్లోనే కొద్ది నెలల క్రితం హర్యానాలో రెండు రోజుల్లో ఇద్దరు ఐఏఎస్కు సంఖ్యలు పడ్డాయి. గుజరాత్, కేరళ ఇలా అనేక రాష్ట్రాల్లో ఉన్నతాధికారుల బాగోతాలు బట్టబయలయ్యాయి. ఏపీలో వైకాపా హయాంలో వెల్లువెత్తిన అవినీతిపై లోతుగా దర్యాప్తు చేపిస్తే ఎంతమంది అధికారులు కటకటాల్లోకి వెళతారో తెలియదు. నిబంధనలకు అతీతంగా ఏదైనా చెయ్యమని ప్రభుత్వాధినేతలు అడిగితే అదేం కుదరదని నిష్కర్షగా చెప్పగలిగిన ఐఏఎస్లు గతంలో ఉండేవారు. రాజ్యాంగానికి, చట్టాలకు విధేయంగా ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారంలో ఆ అధికారులు చురుగ్గా వ్యవహరించేవారు. అటువంటి వారి స్థానంలోకి క్రమేణా నాయకులతో కలిసి నీకది నాకిది పద్ధతిలో జాతి వనరులను దోచుకు తినేవారే చొరబడ్డారు. యూపీఎస్సీని బోడీ కొట్టించి ఐఏఎస్ అయిన పూజా ఖేడ్కర్ ఉదంతమైతే సివిల్ సర్వీసుల ఎంపికల్లో మేట వేసిన వ్యవస్థాగత లోపాలకు అద్దం పడుతోంది. ప్రజా సంక్షేమానికి ప్రోధి చేయటంలో చిత్తశుద్ధి వంటి వాటితో నిమిత్తం లేకుండా ఆయాచితంగా వచ్చి ఒళ్ళో వాలే పదోన్నతులతో సివిల్ సర్వెంట్లు ఆడింది చెల్లిపోతుంది. ఐఏఎస్ల పనితీరును కాలానుగుణంగా సమగ్రంగా సమీక్షిస్తూ ప్రమాణాలను అందుకొని వారిని తొలగిస్తే తప్ప దేశీయంగా పాలనా నాణ్యత మెరుగుపడదు.